చెట్లకు నీళ్లు పోయడానికి మేడపైకి ఎక్కాను. చూస్తుంటే ఆశ్చర్యంగా ఒక వెండి వెన్నెల వెలుగులో వెలుగుతున్నట్టు ఒక అద్భుతమైన పుష్పం కనిపించింది. తీరా చూస్తే అది డ్రాగన్ పుష్పం. దాన్ని మూన్‌ఫ్లవర్ అంటారంట. రాత్రి పూసినట్టుంది. నిదానంగా మెల్లగా దగ్గరకు వస్తుంది. పొద్దున్నే కాబట్టి కాస్త పూర్తిగా ముడుచుకోలేదు, కానీ ఎంతో అద్భుతంగా ఉంది. వెంటనే మీకు చూపెట్టాలని వీడియో తీశాను. ఇంకా మరొక ముఖ్య విషయం ఏంటంటే, మొన్ననే దాన్ని సంవత్సరం అవుతుంది నీళ్లు పోస్తున్నాను, ఒక్క మొగ్గ లేదు, పెరుగుతుంది. నిజంగా దీనికి పుష్పాలు వస్తాయో రావో, ఫలాలు కాస్తాయో లేదో తీసి పడేద్దామని మొన్ననే అనుకున్నాను. మొన్న అంటే ఒక పది రోజులు అయిందనుకోండి. అది ఎప్పుడు మొగ్గ వేసిందో తెలియదు. ఈరోజు చూసేసరికి ఎంత పెద్ద అందమైన పువ్వు. నిజానికి మనం దేన్ని కూడా వృధా అనుకోరాదు. ప్రకృతిలో ఏది వృధా కాదేమో. ఒక చెట్టుకు నీళ్లు పోస్తూ ఉంటే చూసారా, ఇప్పటికీ అది ఎంత అందమైన పువ్వునిచ్చిందో. చాలు, పువ్వులంటే ఒక ప్రకృతి ప్రేమికునిగా నాకు ఎంత ఇష్టమో బహుశా దానికి అర్థమయ్యే ఉంటుంది. చాలా చాలా అందంగా ఉంది. అంతకుముందు బ్రహ్మ కమలం సేమ్ ఇలాగే ఉంది. అది కూడా ఈ వృక్షజాతిలోకి సంబంధించిన కుటుంబానిదే అయి ఉంటుంది. దాదాపు అలాగే ఉంది. బ్రహ్మకమలం ఎంత అద్భుతంగా ఉందో అంతకన్నా పెద్దగా ఈ డ్రాగన్ పుష్పం ఉంది. చూడండి ఎంత బాగుందో. Thank you, ధన్యవాదాలు. మీ సింహాచలం లక్ష్మణ స్వామి.